హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే మధ్యాహ్నం చేనుకైతే అన్నం పంపిస్తున్నాను. మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు పనులే కాదు, మన మధ్యతరగతి వాళ్ళు ఎలా డబ్బులు పొదుపు చేసుకోవాలి, ఏ పనులు చేస్తే మనం డబ్బు అనేది ఆదా చేసుకోగలుగుతాము, ఇవన్నీ కూడా చూపిస్తాను. మిరప తోటకి నీళ్లు పెడుతున్నాం కదా, ఇంకా చేనుకైతే అన్నం పంపిస్తున్నాను. ఒకళ్ళకేనంట అన్నం. మా ఆయన అయితే ఇంటికి వచ్చి తింటాడు. ఒక అరలో అయితే కూర అన్నానికి రైస్ పెట్టాను, ఇంకొక అరలోనైతేనేమో పెరుగన్నానికి పెట్టాను. కూర అయితేనేమో ఉదయం వంకాయ టమాటా కూర చేశాను. చపాతీల్లోకి రైస్లోకి అన్నిట్లోకి ఉపయోగపడిద్దని ఆ కూర అయితే కొంచెం వేసాను. ఇంక ఇంట్లో కాకరకాయల కారం అయితే ఉంది, ఒక గిన్నెలో అయితే కాకరకాయల కారం అయితే పెట్టేశాను. చేనికి అన్నం అంటే మాత్రం తప్పనిసరిగా పచ్చళ్ళు కారాలు ఇలాంటివి ఉండాల్సిందే. కూర అనేది చప్పగా అనిపించిద్ది, అందుకని కూరకు తోడు ఏదో ఒక పచ్చడి ఉండాల్సిందే. ఇంకా పెరుగన్నం అయితే పెడుతున్నాను. ఇంకా ఒక అరలో పెరుగు అయితే వేస్తున్నా. మజ్జిగ అవనుకోండి పోతాయి, అవి బాటిల్లో సపరేట్గా పోయాలి. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేనైతే పెరిగేసాను. పెరిగేసి ఉప్పేసామనుకోండి వాళ్ళే తినేస్తారు. ఇంకా సాయంత్రానికి పెరుగు అయితే మాకు సరిపోదు, ఒక పెరుగు ప్యాకెట్ అయితే తెప్పిస్తాను. ఇంకా క్యారేజీ అయితే రెడీ అయింది, ఇంకా చేనుకైతే పంపించాలి. క్యారేజీ లూజ్గా ఉంది కదా, పక్కన నట్టు అనేది కొంచెం లూజ్ అయింది, అందువల్ల అలా ఉంది. కాకపోతే పెట్టినప్పుడు ఏం పడదు, బిర్రుగానే ఉంటుంది. ఇంకా సాయంత్రం అయితే బయట కూర్చొని చినిగిపోయిన బట్టలు అవి ఉన్నాయి కదా, అవి అయితే రిపేర్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా మన జాకెట్లు అండి, మన జాకెట్లు అంతా బాగానే ఉంటాయి. కాజాలు ఉంటాయి కదా, ఆ కాజాలు అనేవి ఎక్కువ తెగిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి ఇదే ప్రాబ్లం. మరి కుట్టేటప్పుడు వాళ్ళు సరిగ్గా కుట్టరో లేదనుకోండి వాడే కొద్దీ ఇంకా అలా తెగిపోతూ ఉంటాయో కానీ కాజాలు మాత్రం అసలు ఊరకనే తెగిపోతూ ఉంటాయి అనుకోండి, చాలా ఇబ్బంది అనిపించిద్ది. కాజాలు తెగిపోయినాయి కదా అని చెప్పేసి మనం జాకెట్లు తీసేయలేం కదా. ఒక్కొక్క జాకెట్ కుట్టించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, అందులో మనకు మిషన్లు రావు, బయటకు వెళ్ళి కుట్టించుకోవాలి, చాలా డబ్బులు అవుతాయి. కాజాలు అయితే కుడుతున్నాను. కొన్ని జాకెట్లు కుట్టిన తర్వాత పిల్లల బట్టలు కూడా ఏయో ఒకటి కొంచెం చినిగిపోతూ ఉంటాయి, అవి కుట్టడం అని. ఇంక ఇంట్లో బట్టలు ఏయో ఒకటి కొంచెం చినుగుతూ ఉంటాయి. కొద్దిగా చినిగిన వాటిని మనం తీసి పడేయలేం కదా, మన మధ్యతరగతి వాళ్ళం. వాటిని కుట్టుకొని మళ్ళీ రిపేర్ చేసుకొని వాడుకోవటమే. ఇలా చేయటం వల్ల కూడా మనం చాలా డబ్బు అనేది ఆదా చేయొచ్చు. ప్రత్యేకంగా వేరే పనులు ఏవో చేసి డబ్బులు సంపాదించి పొదుపు చేయాల్సిన అవసరం లేదు. మనం రోజువారీ చేసే పనుల్లోనే చాలా డబ్బు అనేది పొదుపు చేసుకోవచ్చు. మనం చేస్తున్న టిఫిన్ల కానించి, కూరల కానించి, అన్నం కానించి ప్రతి ఒక్క పనిలో మనం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే చాలా డబ్బు పొదుపు చేసుకోవచ్చు అనుకోండి. డబ్బులైనా వస్తువులైనా పొదుపుగా జాగ్రత్తగా వాడితేనే ఉత్తమ ఇల్లాలి లక్షణం. మిరపతోటకైతే ముందు కట్టలేశారు. ఇంకా టిక్కీలు తీసుకొచ్చి జాడీచేసి ఆరేసాము. ఇంకా అవన్నీ ఆరిపోయినాయి, తీసి కట్టకట్టేసి పక్కనైతే పెట్టాను.
మనం ఇంటి దగ్గర ఉంటామనే కానీ ఇలాంటి పనులు అయితే చాలా వస్తుంటాయి. అన్నిటిని పర్ఫెక్ట్గా నీట్గా సర్దేసుకోవాలి. ఎప్పుడు పని అప్పుడు చేసుకోవటమే. ఈ టిక్కీలు కడిగేసాం కదా, ఇవి తర్వాత బియ్యానికని ఇంకా వేరే వేరే వాటికైతే వాడుకోవచ్చు. అందుకనే ఇంకా చేలుల్లో అయితే కాలువలు వస్తాయి కదా, కాలువలో జాడించుకొని తీసుకొస్తారు. ఇక్కడ మధ్యాహ్నం పడుకుంటా కదా, ఇంట్లో రేగ్గాయలు ఉంటే అవి తింటా పడుకొని రేగిత్తనాలు అక్కడే వేసాను. ఇంకా అవన్నీ తీసైతే పడేసాను. ఇప్పుడు మనకి రేగ్గాయల సీజన్ కదా, రేగిపళ్ళు వస్తూ ఉంటాయి. సంక్రాంతి వస్తుంది కదా, పిల్లలకు భోగి పళ్ళు పోస్తాం కదా. ఇంకా చేను నుంచి అయితే క్యారేజీ తీసుకొచ్చారు. ఉదయం పూట టిఫిన్ పంపించాను హాట్ బాక్స్లో. ఇంకా టిఫిన్ బాక్స్ అను క్యారేజీ అయితే తీసుకొచ్చారు. ఇంకా అంట్లో రుద్దేటప్పుడు రుద్దేద్దాంలే అని చెప్పేసి ఇంకా అక్కడ గాబు దగ్గర అయితే పెట్టేసి ఇంకా సంచులు అవన్నీ తీసైతే సర్దేశాను. ఇలాంటి సంచులు అయితే చేనికి తీసుకెళ్ళటానికి బాగా ఉపయోగపడతాయి. కుర్చీలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకా గొంతులు ఇల్లు అయితే కసులు ఊడుస్తున్నాను. ఉదయం పూట పని కాక కానీ లేదనుకోండి ఎండొచ్చో నాకు ఊడవాలనిపించకో ఒక్కోసారి గొంతులు అయితే కసువులు ఊడను. అలాంటప్పుడు ఏం చేస్తానంటే సాయంత్రం పూట ఊడుస్తాను. ఇలా చేస్తే పని అనేది నాకు చాలా తక్కువగా అనిపించిద్ది. సాయంత్రం పూట మనకి ఎలాగో ఇంటి పనులు అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. ఉదయం పూటతో పోల్చుకుంటే సాయంత్రం పూట పనులు అనేవి తక్కువగానే ఉంటాయి. అందుకని సాయంత్రం పూట ఇలా గొంతులు కసువులోడను, డాబా మెట్లు కసువులోడను, డాబా కసువు ఊడను, ఇలాంటి పనులు అయితే నేను ఎక్కువ సాయంత్రం పూట అయితే పెట్టుకుంటాను. మళ్ళీ ఎగస్ట్రా కూరలు, రోటి పచ్చళ్ళు చేసుకోవటం. ఈరోజు కూడా ఒక పచ్చడి అయితే చేస్తాను. ఇలాంటి ఎగస్ట్రా పనులన్నీ నేను సాయంత్రం అయితే పెట్టుకుంటాను. ఉదయం పూట పని చాలా ఎక్కువగా ఉంటుంది. అంట్లు కడగటాలు, బట్టలు ఉతకటాలు, టిఫిన్లు చేయటాలు, కూరలు, ఇల్లు ఊడ్చుకోవటాలు, తుడుచుకోవటాలు, పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అనుకోండి. ఇంకా కసువులు మొత్తం అయితే ఊడ్చేసాను. బయట కూడా కసువు ఊడ్చాను. బయట గచ్చు అది మొత్తం అయితే కసువులు ఊడ్చేసాను. ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఇంకా కడగాల్సిన అంట్లన్నీ టబ్లో అయితే పడేస్తున్నా. మీగడ బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా పెరుగు మీద మనకు మీగడ వచ్చింది కదా, ప్రతిరోజు మీగడ తీసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. బాక్స్ నిండిన తర్వాత వెన్న తీస్తుంటాను. చలికాలం కదా, చలికాలం వెన్న అనేది బాగా రాదు, పాలు కూడా బాగా తోడుకోవు. మనం పర్ఫెక్ట్గా తోడేసుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకుంటేనే తోడుకుంటాయి. ఇంకా అన్ని అరమార్లు అయితే సర్దేశాను. ఉదయం పూట వంకాయ టమాటా కూర చేశాను కదా, ఆ కూర అయితే కొంచెం మిగిలింది. ఉదయం చపాతీలు చేశాను కదా, నవీన్ కోసం అయితే ఒక చపాతీ ఉంచాను. వాడు సాయంత్రం స్నాక్స్గా తింటాడులే అని. ఇంకా కర్రీ వేసి వాడికైతే ఇవ్వాలి. ఉదయం పూట టీ అయితే ఉన్నాయి, ఇంక నేను ఆ టీ వేడి చేసుకొని తాగుతాను. ఇవన్నీ ఖాళీ చేసామనుకోండి అంట్లయితే కడిగేసుకోవచ్చు. చపాతీ ఎప్పుడూ హాట్ బాక్స్లో పెట్టుంచుతాను. హాట్ బాక్స్లో పెట్టామనుకోండి మనం చేసినప్పుడు చపాతీ ఎలాగా ఉందో ఇంకా అలాగనే ఉంటుంది. ఈరోజు హాట్ బాక్స్ అనేది చైనీ పంపించాను, అందువల్ల ఇంకా ప్లేట్లోనే పెట్టుంచాను. ప్లేట్లో అలాగే పెట్టలేదులేండి, మూత బార్లు ఇచ్చి అయితే పెట్టాను.
ఇంకా నవీన్ అయితే టీవీ చూస్తా, ఇంకా వాడైతే స్నాక్స్ అయితే తింటున్నాడు. అదే చపాతీ ఇచ్చాను కదా, అదైతే తింటున్నాడు. ఇంకా టీ వేడి చేసుకుంటున్నాను కదా, ఇంక ఈ లోపు ఖాళీగా ఉండటం ఎందుకులని చెప్పేసి అంట్లు స్టాండ్లో అంట్లు అయితే సర్దుకుంటున్నా. నాకెందుకనో అంట్లు కడగటం కంటే కూడా అంట్లు స్టాండ్లో అంట్లు సర్దుకోవటమే విసుగ్గా అనిపించింది. ముందు అంట్లు స్టాండ్ చూస్తాను, సర్దుకునే అంట్లు తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అని. ఎక్కువ ఉంటే మాత్రం చాలా విసుగ్గా అదేదో పెద్ద పనిలాగా అనిపించింది. ఆ పని అనేది నాకు కొంచెం తప్పాలంటే ముందు పెద్ద పెద్ద అంట్లన్నీ సర్దేసుకొని తర్వాత చిన్న చిన్న అయితే సర్దుకుంటాను. ముందు పెద్దవి ఖాళీ చేసామనుకోండి అంట్ల స్టాండ్ అనేది ఎక్కువ ఖాళీ ఉన్నట్టుగా అనిపించింది. ఇంకా టీ అయితే వేడి చేసుకొని టీ అయితే తాగుతున్నాను. బయట కూర్చొని టీ తాగుతాను. ఇంకా టీ తాగేసి అంట్లు అయితే కడుగుతున్నాను. చేని క్యారేజీ తీసుకెళ్ళాను కదా, క్యారేజీ ఇంకా అన్నం గిన్నెలు కూర గిన్నెలు అన్నీ అయితే ఉన్నాయి. ఉదయం పూట అయితేనేమో టిఫిన్ చేసినవి ఇంకా నైట్ అంట్లు అన్నీ కలిపి ఒకేసారి కడిగేశాను. ఇంక ఇప్పుడైతేనేమో సాయంత్రం పూట అంట్లు ఇవి కడిగేసాను అనుకోండి, ఉదయం పూట అంట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మనం ఉదయాన్నే కడుక్కోవాల్సిన అవసరం ఉండదు, సాయంత్రం అయితే కడగొచ్చు. సాయంత్రం కాదండో, సాయంత్రం అన్న సాయంత్రం దాకా ఉన్నామనుకోండి ఇంకా అంట్లు ఈ అంట్లు చాలా ఎక్కువైపోతాయి. సాయంత్రం కాదు, టిఫిన్ తిన్న తర్వాత. ఇప్పుడు టిఫిన్ కడుగుతున్నాను చూడండి. ఇదైతే ముగ్గులు పోటీల్లో ఇచ్చారు ఈ టిఫిన్. అంటే గెలిచినందుకు కాదులండి, పార్టిసిపేట్ చేసినందుకు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. అప్పుడైతే మాత్రం అందరికీ టిఫినీలు అయితే ఇచ్చారు. గెలిచిన వాళ్ళకంటేనేమో ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు అయితే ఇస్తారు. ప్రతి సంక్రాంతికి మా ఊర్లో అయితే ముగ్గులు పోటీలు పెడతారు. అంటే అమ్మ వాళ్ళ ఊర్లో, ఇక్కడ కూడా పెడతారు కానీ ఏదో తక్కువ. అక్కడైతే మాత్రం బాగా పెడతారు, చాలామంది పార్టిసిపేట్ చేస్తారు. ఒక్కొక్కసారి ఒక 100 మంది వందల మంది కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. ఈ టిఫిన్ అయితే ఈరోజు వాడుతున్నాను, ఎందుకంటే పాలకి రోజు ప్లాస్టిక్ బాటిల్ పంపిస్తున్నా, బాటిల్ పాడైపోయింది. ఇంకా ప్లాస్టిక్ ఎందుకులే, స్టీల్ టిఫినీలు ఉన్నాయి కదా, స్టీల్ వాడితే మంచిది కదా అని చెప్పేసి ఇంకా స్టీల్ టిఫిన్ అయితే తీసి అదైతే క్లీన్ చేస్తున్నా. ఇదైతేనేమో పిల్లలకి ఇంకా స్నాక్స్ అయితే తెప్పించాను. రేపైతే మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాలని స్నాక్స్ కొని తెప్పించాను. చకోడీలు అయితే వాళ్ళకు వద్దంట, తిని తిని బోర్ కొట్టిందంట. పిల్లలందరూ ఇంకా స్నాక్స్ అంటే ఎక్కువ చకోడీలే తెచ్చుకుంటూ ఉంటారుగా, అందువల్ల ఏమో చకోడీలు వద్దంది. ఇంక ఇంట్లోకి అయితే తెప్పించాను. నవీన్ కూడా నాకు వద్దు చకోడీలు అన్నాడు. మేమైతే చకోడీలు పెద్దవి ఉంటాయి చూడండి, ఎర్రగా ఉంటాయి, పప్పులు ఉంటాయి, అవి తీసుకురామంటే మా ఆయనేమో ఇవి తీసుకొచ్చాడు. ఇవేమో పిల్లలు మాకు వద్దంటే వద్దంటున్నారు. తెచ్చినాక ఇంకా తప్పదు కదా, ఎలాగలా తినేసమే. నూజిడీలు అయితే తెప్పించాను మా అమ్మాయికి పంపిద్దామని. నూజిడీ మంచిదండి, బెల్లంతో చేస్తారు, దానికి నూగులు అంటిస్తారు కదా, పిల్లలకి కానీ మనకి కానీ చాలా మంచిది. బెల్లం తింటే మంచిది అంటారు కదా, ఇంకా పిల్లలు వాళ్ళకి బోరు కొట్టినప్పుడు తింటారులని ఒక ప్యాకెట్ తెప్పించాను.
ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్ తినటానికేమో పిల్లలు ఇష్టపడరు. మరమరాలేమో వేయించి ఉప్పు కారం వేసి పంపించమంది. మొన్న చక్రాలు చేశాను కదా, ఈసారి అయితే ఇంక ఇవి పంపించమంది. మళ్ళీ పండగ వస్తుంది కదా, పండగకి మళ్ళీ ఎలాగో పిండి వంటలు వండుతాం ఒక 10 రోజుల్లో, ఇంకా అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంక ఇవి అయితే పంపిస్తున్నాను. ఇంకా పాలకి ఈరోజైతే స్టీల్ టిఫిన్ పంపించాను కదా, టిఫిన్ బాగుంది పాలకి. ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కూర చేస్తున్నాను. కూర కాదులేండి, పచ్చడి చేస్తున్నాను. ఇంట్లో కొత్తిమీర అయితే మిగిలింది. మొన్న సండే రోజు చికెన్ తెచ్చుకున్నాం కదా, ఆ రోజు అయితే కొత్తిమీర తెప్పించాను. చికెన్లో వేయంగా కొంచెం మిగిలింది. నేనైతే రోజువారీ కూరల్లో కొత్తిమీర అయితే వాడను, మసాలా అది మేము ఎక్కువ వేసుకోము, అందుకని కొత్తిమీర కూడా నేను వేయను. మసాలా వేసి కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ ఉట్టి కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు. కొత్తిమీర ఇంకా అలాగే ఉంచేసాను. ఇంక ఇప్పుడు కూర కూడా ఏం లేదు, కూర అయితే అయిపోయింది. ఇంకా నాకైతే గుర్తుకొచ్చింది, కొత్తిమీర కొంచెం ఉంది కదా, కొత్తిమీర పచ్చడి చేద్దాంలే ఎండుమిరపకాయలు వేసని. చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి. అప్పుడప్పుడు మనం కూరలు తిని బోరు కొట్టినప్పుడు, రోజువారీ రొట్టి పచ్చళ్ళు ఉంటాయి అవి తిని బోరు కొట్టినప్పుడు ఇలాంటివి అయితే చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయలు అయితే పోయిన సంవత్సరం ఇంకా కారం కొట్టించడానికి మిరపకాయలు తీసుకుంటాం కదా, అప్పుడైతే కొన్ని మిరపకాయలు ఒక గుప్పుడు మిరపకాయలు తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అందుకే ఎర్రగా బాగున్నాయి మిరపకాయలు. చాలా తక్కువ మిరపకాయలు ఉన్నాయి అనుకోండి, చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నాను. మళ్ళీ మిరపకాయలు వచ్చేంత వరకు మనకు దొరకవు కదా, అందుకనే చాలా జాగ్రత్తగా వాడుతున్నాను. కనీసం ఒక నెల రోజులైనా సరే జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకా ఎండుమిరపకాయలు అయితే ఆయిల్ వేసి వేయించాను. మిరపకాయలు అయితే కొంచెం మాడిపోయినాయి, అందుకే తీసేస్తున్నాను. ఇప్పుడేమో కొన్ని మినపప్పును శనగిత్తనాలు ఉన్నాయి కదా, అవి అయితే వేశాను. ఈ పచ్చడికి కొన్ని మినపప్పు, శనగపప్పు, కొన్ని ధనియాలు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే మాత్రం ఇంకా శనగపప్పు అయితే లేవు, అంటే పచ్చిపప్పు అంటాం చూడండి మనం, ఆ పప్పు అవైతే లేవు. అందుకని మినపప్పును శనగిత్తనాలు ఈ రెండు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర కూడా చాలా తక్కువే ఉంది. 10 రూపాయలు కొత్తిమీర తెప్పించాను. 10 రూపాయలు తెప్పించి కొంచెం చికెన్లో అయితే వేసాను. ఇంకా ఎంత మిగిలింది కొంచెమే కదా, ఈ పూటకైనా మాకు సరిపోయిద్ది, వేస్ట్గా పడేసుకుంటే ఏమొచ్చింది అని చెప్పేసి ఇంక పచ్చడి అయితే చేస్తున్నాను. కొత్తిమీరను కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి, కలర్ మారాలి, కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకో పొయ్యి మీద అయితేనేమో చింతపండు వేసాను. ఈ పచ్చడి మనం మిక్సీకి వేసినప్పుడు వాటర్ రాదు కదా, పొడి పొడిలాడుతూ ఉంటుంది. అందుకని చింతపండు అయితే సపరేట్గా వేడి నీళ్ళల్లో పెట్టేసి నానబెడుతున్నాను. ఆ నీళ్ళు పోసి మిక్సీకి వేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది కొంచెం లూజు లూజుగా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను కదా, ఇంకా దీన్ని మనం ప్రత్యేకంగా తిరగమాత వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా అలాగనే తినేయొచ్చు. కాదు మేము తిరగమాత వేసుకుంటాము పప్పులు అవన్నీ వేసి అనుకుంటే తిరగమాత అయినా వేసుకోవచ్చు, ఇంకెవరి ఇష్టం వాళ్ళదనుకోండి. తిరగమాత వేయకపోయినా సరే చాలా బాగుంటుంది. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇది ఎక్కువ నిలవ ఉండను కూడా ఉండదు, రాదు నిలవ ఉండటానికి కూడా. ఈ పూటకే కదా మాకు, ఇంక తిరగమాత వేయకుండా మేమైతే ఇలాగనే తినేస్తాను. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి వేసాను, కొంచెం ఉప్పేసి అన్నం కూడా వండేసాను. వేడి వేడి అన్నం, మన కొత్తిమీర పచ్చడి ఇప్పుడు చేశాను కదా నేను, ఆ పచ్చడి కలర్ చూడండి ఎంత బాగుందో కదా. మిరపకాయలు కొంచెం మాడినాయి కదా, అందుకని కొంచెం ఈ కలర్ వచ్చింది. ఇందులో నేను ఇంకా వేరే మసాలా ఏమి వేయను, ఎల్లిపాయలు కానీ ఏమీ వేయలేదు, ఇంట్లో లేని కూడా లేవు. ఇవి వేసినా సరే పచ్చడి చాలా బాగుంది అనుకోండి, భలే టేస్ట్గా ఉంది. ఇంకా నవీన్కి అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా మనం పచ్చడి వేసాం కదా, ఆ పచ్చడి అయితే పెట్టి వేడివేడిగా అన్నం అయితే పెట్టి ఆమ్లెట్ అయితే వేసాను. ఆమ్లెట్ వేసి ఇచ్చామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు. పచ్చడిలో నెయ్యి వేసి ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది కామెంట్.